పెద్దలందరికీ నమస్కారాలు. అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి, ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. నా పేరు చంద్రశేఖర్ రెడ్డి. నేను ఒక కానిస్టేబుల్గా ఉద్యోగం చేస్తూ నా చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాల్లో పర్యటించే సందర్భంలో అడవిలో కావచ్చు, నేను వెళ్తున్న దారుల గురించి ఫేస్బుక్ వేదికగా రాసుకున్నప్పుడు అదే సమయంలో వివేక్ అన్న తన ఫేస్బుక్ ద్వారా పరిచయం అయ్యారు. ఆ సందర్భంలో లంకమల చుట్టుపక్కల ప్రాంతాల గురించి వాటి గురించి రాస్తూ, అలాగే తను నాకు ఇప్పటికీ గుర్తు, తను ఒక కల కనడము, ఆ కలలోనే ప్రయాణిస్తుండడం, ఆ కలలో ఏదో ఒక రాజుల కాలం నాటి ఒక కోట కనిపిస్తుంది, ఆ కోటలో అతనికి ఏదో చెప్పబోతుంది, ఆ దారులను వెతుక్కుంటూ వెళ్ళడము, దానికి సంబంధించి ఆ ప్రదేశాన్ని ఎలాగైనా మనం ఛేదించాలా అని ఎన్నోసార్లు చెప్తే ఆ దారులలో మేము నడవడము, అప్పుడే నో ప్లాస్టిక్ లంకమల కావచ్చు, సీడ్ బాల్స్ లంకమల అనే పేరుతో 2-3 కార్యక్రమాలు చేశాము. ఆ తర్వాత కంటిన్యూగా ఇప్పటికి కూడా నో ప్లాస్టిక్ లంకమల కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరము నిర్వహిస్తున్నాము. గత సంవత్సరం కూడా ఆర్డీఓ సార్తో పాటు కలిసి ఈ కార్యక్రమం చేయడం జరిగింది. ఇక ఈ పుస్తకం విషయానికి వస్తే లంకమల దారుల్లో బుక్కు చదవడమే మీరు అంటే మేము ప్రయాణించాం కాబట్టి పుస్తకంతో పాటు మిమ్మల్ని కూడా ప్రయాణింపచేస్తుంది. అందులో ఎటువంటి సందేహం అవసరం లేదు. ఖచ్చితంగా ఏమంటా అంటే ఇది ఒక మార్మిక ప్రపంచంలోకి తీసుకెళ్లడం అయితే ఖచ్చితంగా జరుగుతుంది. దానిలో 1కి 2 సార్లు రాయడం కూడా జరుగుతుంది. అడవి అనేది ఒక మార్మిక ప్రదేశం అన్నట్లు దానిలోకి వెళ్ళే కొద్దీ తన అనుభవాలన్నింటినీ పుస్తకంలో తెలుసుకునే సందర్భంలో మనం కూడా అందులో ప్రయాణించినట్లు ఉంటుంది. ఈ ప్రయాణంలో ఎన్నో చూసాము.
మాట్లాడు. నువ్వు ముగిస్తే మాట్లాడు.
ఈ ప్రయాణాల గురించి ఎస్పెషల్గా చెప్పాలంటే ఇందాక చెప్పాం కదా, నో ప్లాస్టిక్ లంకమల. మీరు కేవలము వినోదం కోసం చేస్తున్నారా లేదంటే ఇంకా వేరే కారణాలు ఏమైనా ఉన్నాయా అని ఎంతోమంది సందేహాలు చెప్పేవాళ్ళు అనమాట. ఆ సందర్భంలో మేము ఈ వీడియోస్ కూడా చేస్తూ ఒకటే చెప్పాము, పత్రికల ద్వారా కావచ్చు, కొన్ని మీడియాల ద్వారా కావచ్చు, రాజకీయ నాయకుల ద్వారా కావచ్చు, సినిమా రంగాల ద్వారా కావచ్చు, రాయలసీమ ప్రతిష్ట చాలా దిగజార్చిపోతున్న సందర్భంలో రాయలసీమలో అసలైన పర్యాటకము, ఇక్కడున్న మనుషుల మధ్య ప్రేమ, ఆప్యాయత, అనురాగాలను, ఇక్కడ ఉన్నటువంటి జీవరాశిని, వృక్షజాతిని ప్రపంచానికి పరిచయం చేయాలనే దృఢ సంకల్పంతో మేము Into The Nature అంటూ ఒక టీమ్గా ఏర్పడి ఒక యూట్యూబ్ ఛానల్ కూడా పెట్టి ఎవరైతే రాలేకపోతున్నారో వాళ్ళు కూడా మన చుట్టూ ఉన్న ప్రదేశాలన్నీ చూడాలనే సంకల్పంతో వీడియోస్ కూడా మేము పోయినప్పుడల్లా తీసి యూట్యూబ్ ఛానల్లో పెడుతున్నాము. ఈ కార్యక్రమాల ద్వారా ఒకరికొకరు తోడైతా మొదట 20 మందితో మొదలైన కార్యక్రమము దాదాపు 100 మందికి పైగా లాస్ట్ టైం నో ప్లాస్టిక్ లంకమలలో పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఇదే కాకుండా ఇంకా అంటే ఇందాక పెద్దలు చెప్పేటప్పుడు చెప్పారు, కడప జిల్లాలో లంకమల ప్రత్యేకత ఏంటంటే యాక్చువల్గా రచయిత పేరు లోమాటి వివేకానంద రెడ్డి. అతను లంకమల కొండలపైన పెంచుకున్న ప్రేమ కావచ్చు, అందులో పర్యటించినటువంటి సందర్భాలను బేర్ చేసుకొని ఆయన పేరే తన ఇంటి పేరుగా వివేక్ లంకమలగా మార్చుకొని ప్రయాణాలు సాగిస్తూ వచ్చారు. ఈ లంకమలకు మనకేంటంటే కలివికోడి ప్రత్యేకము. ఈ కలివికోడికి సంబంధించి కొన్ని సంవత్సరాలుగా దాని రీసెర్చ్ జరుగుతోంది. కోట్ల రూపాయలు దానికి వెచ్చించి మరి దాని అస్తిత్వాన్ని కాపాడడం కోసం మన ప్రభుత్వాలు ఎంతగానో కృషి చేస్తున్నాయి. అయితే ఈ సందర్భంలో మాతో ఎప్పుడు అంటుండేవాడు, ఎన్నో పర్యటనలు చేశాము, ఎంతో చేశాము, ఈ కలివికోడి కోసం కూడా మనం అంటూ ఒక ప్రయాణం చేయాలా, దానికోసం అడవిలో అవసరమైతే 3-4 రోజులు అక్కడే స్టే చేద్దాము, అటవీ శాఖ వారి యొక్క అనుమతులు తీసుకుందాము అని అంటాడు. ఆ సందర్భాన్ని చెప్తూ ఇక్కడ ఒకటి అంటాడు, ఏమో నా గాలి శ్వాసలు తగిలి కలివికోడి పునరుజ్జీవం చెందుతుందేమో అని. అంటే దాదాపు కలివికోడి ప్రస్తావన ఒక 50 ఏళ్లకు 20 ఏళ్లకు అది కనిపించడము, మళ్ళీ మాయమైపోవడము, మళ్ళీ కనిపించడం, మాయమైపోవడము, ఇలా కొన్ని సంవత్సరాలుగా జరుగుతూ వచ్చిందనమాట. ఇప్పటికీ దానికోసం, దాని రీసెర్చ్ కోసం ఎంతోమంది కృషి చేస్తున్నారు. ఆ సందర్భంలో అతను అన్నమాట నాకు ఇప్పటికి కూడా ఎప్పటికి గుర్తుండిపోతుంది. అంటే మనం పర్యటించినప్పుడు లంకమల వివేక్ వస్తున్నాడు, ఆయన గాలి తగిలి కనీసము ఆ కలివికోడి మా లంకమలను ప్రపంచానికి చాటి చెప్పడం కోసం నాలాగే అతను కూడా తహతహలాడుతున్నాడు, అతని దృష్టిలో పడి నేను మళ్ళీ పునరుజ్జీవం చెందాలా అనే ఆ వర్డ్ అయితే మాత్రం మామూలుగా అనిపించలే నాకైతే. ఆ తర్వాత తనతో పాటి మేము చెయ్యేరు వరదలు అక్కడ చేసినప్పుడు కూడా అతను చలించిపోయే విషయాలు ఎలా ఉంటాయంటే, మామూలుగా సాధారణంగా మనం వెళ్ళేటప్పుడు అంతా కూడా వెళ్తాము, అక్కడ జరిగిన ప్రదేశాలను చూస్తాము, మహా అయితే మనకు తోచింది చేస్తాము, మళ్ళీ మన దారి మనమే వెనక్కి వచ్చేస్తాము. ఏదో స్వయం తృప్తి అంటాం కదా, చేసి వచ్చామనే ఆత్మసంతృప్తి కోసం అని వెళ్ళి వస్తుంటాం. కానీ అతను వాళ్ళ జీవితాల్లోకి తొంగి చూస్తాడనమాట.
వాళ్ళ కోసం టైం కేటాయిస్తాడు, వాళ్ళతో నాలుగు మాటలు కలుపుతాడు. అక్కడ ఆ చెయ్యేరు పరివాహక ప్రాంతంలో ఉన్నప్పుడు ఒక కుటుంబం మొత్తము చెయ్యేరులో కొట్టుకొని పోయేది చూసి అక్కడ ఒక అబ్బాయి మాత్రమే ఆ ఏరులో నుంచి బయటపడతాడనమాట. ఆ గుడి శిఖరానికి చేరతాడు. ఏరు వచ్చినప్పుడు పైనే ఆ నీళ్ళల్లో కేవలం రెండే రెండు నిమిషాల్లో దాదాపు 5 కిలోమీటర్లు ప్రయాణించి ఎక్కడో చెట్టు కొమ్మ తగులుకొని గడ్డివామెక్కి ఎవరికో కంట్లో పడడంతో వాళ్ళు వచ్చి హెల్ప్ చేస్తే అతను బయటపడతాడు. అతనితో మాట్లాడేటప్పుడు చెప్తాడు, నీ కళ్ళ ముందే ఇంత చూసావు కదా, నీకు ఏమనిపించింది అంటే, నా కళ్ళ ముందే నా కుటుంబం మొత్తం కోల్పోవడం చూశాను, జీవితంలో ఇంతకంటే విషాదం ఇంకోటి ఉండదు అనే ధైర్యము సంకల్పం నాలో కలిగింది అని అతనితో మాట్లాడినప్పుడు మాకు ఒకటే అనిపించింది, ఒక మనిషిని కదిలించి అతని అంతరంగాన్ని తెలుసుకోవడము చాలా వరకు మనం చేయం, అది ఆయన యొక్క ప్రత్యేకత. అలాగే సోమశిల పరివాహక ప్రాంతంలో పోయినప్పుడు మేమేమనుకున్నామంటే ఏదో పోతాము, నీళ్ళల్లో పడవ ప్రయాణం చేద్దాం, ఆహ్లాదంగా ఉంటుంది, నీళ్ళ మీద నుంచి వచ్చే గాలిని ఆస్వాదిస్తూ ఏదో పూట గడిపొద్దాము అని అందరం పోతే, పోయినప్పుడు అక్కడ చేపల వేటకు పోయే వాళ్ళు ఉంటారన్నమాట. అక్కడి నుంచి ఈయన చదివిన బుక్కులలో కావచ్చు, కొన్ని ఎవరో చెప్పిన విషయాల ద్వారా అక్కడ ఒక గుండ్లమాడ శివాలయం అనే దాని గురించి వింటాడు. అలాగే ఆ మునకలో మునిగిపోయినటువంటి గ్రామాలు ఒకప్పుడు ఎంత శోభతో విరాజిల్లేటివి అనేటి అన్నీ కూడా అతను చూసి, మాకు తెలియదు ఇవన్నీ ఉన్నాయి అనేది విషయం కూడా తెలియదు. పోయిన తర్వాత అక్కడ వాళ్ళను చేపల వాళ్ళని అడగడం, ఇక్కడ గుండ్లమాడ శివాలయం ఉంటుందా, ఎక్కడుంటుంది అని దానికోసము దాదాపు ఒంటిమిట్ట సైడ్ నుంచి, రాజంపేట సైడ్ నుంచి, ఇటు అట్లూరు నుంచి, గోపవరం నుంచి ఆ ప్రాజెక్ట్ ఏదైతే ఉందో నలువైపుల నుంచి కూడా మేము ఆ గుండ్లమాడకు చేరేదానికోసం ఎంతగానో ప్రయత్నం చేసి చివరిగా సఫలీకృతం అవుతాం. అయితే అది ఆ చేపల వాళ్ళను మేమేదో వాళ్ళకు డబ్బులు ఇచ్చి తీసుకెళ్ళి పోయాము వచ్చాము అనేది కాకుండా వాళ్ళను మీరు ఎక్కడి నుంచి వచ్చారు, మీ ఆదాయం ఎంత, మీకు సరిపోతుందా లేదా, మీ జీవితం ఎలా ఉంటుంది, ప్రభుత్వం నుంచి మీకు వచ్చే సంక్షేమ పథకాలు కానీ ఇవన్నీ అందుతున్నాయి లేదా అంటూ వాళ్ళ గురించి తెలుసుకునే క్రమంలో కొందరికి అక్కడ కొంతమంది వ్యక్తులకు ఆధార్ కార్డు కూడా లేకపోవడము, దాన్ని మన ఆర్డీఓ సార్ దృష్టికి తీసుకెళ్ళి వాళ్ళందరికీ ఆధార్ కార్డు ఇప్పివ్వడము, ఇవన్నీ కూడా ఎంతో గొప్ప కార్యక్రమాలన్నీ ఈ ప్రయాణాల్లో జరగడం జరిగింది. ఇక ఈ పుస్తకాన్ని ఎందుకు ఇందాక మేడం కూడా చెప్పారు, చిన్నపిల్లలు కూడా 9వ తరగతి నుంచే చదవాల్సిన పుస్తకం అని చెప్పి. చిన్నప్పుడు చదివేటప్పుడు జడివాన కావచ్చు, ఇవన్నీ మనం చదివి ఉంటాం. జడివానలో అతి గొప్ప పెద్ద వర్షం వస్తుంది, 2-3 రోజులు నిరంతరంగా కురుస్తూనే ఉంటుంది. ఆ వర్షాలకు అడవిలో చెట్లన్నీ వేర్లతో సహా పెకిలించుకొని పోతుంటాయి. వాటిలో ఎన్నో పక్షులు, పక్షి పిల్లలు, గుడ్లు, ఎన్నో జంతుజాలం మొత్తం కొట్టుకొని పోతూ ఉంటుంది. అలాగా తను కూడా అంటే ఇవన్నీ ఏంటంటే మనం ప్రకృతిని చూసి అందులో మనం చూడాల్సిన విషయాలన్నీ కూడా స్కూల్ టైంలో నేర్చుకోవాలి. ఈ పుస్తకము పిల్లలకి ఎందుకు అంత అవసరం అని చెప్పారో టీచర్గా మేడం గారిని మనం ఉపాధ్యాయురాలు కాబట్టి ఖచ్చితంగా ఈ విషయాన్ని తెలుసుకున్నారు అనేది మనం అర్థం చేసుకోవచ్చు. ఇక ఈ పుస్తకంలో ఎన్నో విషయాలు ఉన్నాయి. ఇక్కడ నేను ఈ వేదికలో అన్నీ చెప్పడం కరెక్ట్ కాదు. ప్రతి ఒక్కరు ఈ పుస్తకాన్ని చదివి తెలుసుకొని 10 మందికి తెలియజేయాలని కోరుకుంటున్నాము. అలాగే మా మిత్రుడు ఇలాంటి పుస్తకాలు మరిన్ని రచించి ప్రజల హృదయాలను కానీ ఎంతోమంది పాఠకుల హృదయాలు గెలుపొందాలని, అలాగే ఇక్కడికి మీరంతా వచ్చి ఇతన్ని మరింత ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం కల్పించినటువంటి పెద్దలందరికీ హృదయపూర్వక నమస్కారాలు.
Thank you, thank you Chandra.